Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 44వ భాగాన్ని వినేద్దాం. మంజు రూమ్లోకి వెళ్ళింది. శరత్ కూడా వెళ్ళబోతుంటే లక్ష్మి గారు ఆపి తన గదిలోకి తీసుకెళ్ళింది. చంద్ర, నీతో మాట్లాడాలి అన్నారు. చెప్పమ్మా అన్నాడు. నీకు చెయ్యెత్తి దండం పెట్టాలని ఉంది, కానీ చిన్నవాడివైపోయావు. అసలు నీవే గనక లేకపోతే నాకు ఒక ఇల్లు పిల్లలు ఉండేవారా? నువ్వు లలిత అక్క నా జీవితానికి ఇచ్చారు. మీ అమ్మ మాట కోసమే మీ నాన్న నన్ను పెళ్లి చేసుకున్నాడురా. నువ్వు మీ నాన్న మాట కోసం నీ జీవితాన్ని కూడా పక్కన పెట్టి నువ్విచ్చిన మాట నిలబెట్టుకున్నావు అన్నారు. నీ మాట నిలబెట్టి విధానంలో ఏమీ తెలియని మంజుని కూడా బాధ పెట్టారు. చాలా బాధ పెట్టావురా, ఇంకా చాలు. ఇచ్చిన మాట నెరవేరింది. ఇంకా మంజుకి నీ ప్రేమ విషయం చెప్పి నువ్వు మంజు సంతోషంగా ఉండండిరా. పాపంరా మంజు, ఇలా ఆడపిల్ల ఉండదు. నీవు తనని పెట్టిన బాధకి ఆ బాధలో ఏమన్నా పట్టించుకోవద్దు. తప్పు నీ వైపే ఉంది కాబట్టి ముందు వెళ్ళి మంజుకి చెప్పు, వెళ్ళు. అలాగే అమ్మా, కానీ ఈరోజు కాదు, ఎల్లుండి ఫంక్షన్ అయ్యాక చెప్తాను. ఫంక్షన్ గురించి కూడా తనకి చెప్పొద్దు, తనకి సర్ప్రైజ్ ఇస్తాను. నువ్వేం చెప్పొద్దు, నేను తాతయ్య కూడా చెప్పాను అన్నాడు. సరే వెళ్ళి రెస్ట్ తీసుకో, కానీ నాకు ఇష్టం లేదురా నిన్ను మంజుని అలా వదిలేసి వాళ్ళిద్దరికీ కార్యం అంటే నాకు చాలా గిల్టీగా ఉంది అంది. అమ్మా, నువ్వు దీనిలో బాధపడాల్సిన పని లేదు. నువ్వు ఎలా ఉంటే అత్తయ్య వాళ్ళకి అనుమానం వస్తుంది మా గురించి. ఇన్నాళ్ళు మంజు వాళ్ళకి మా మధ్య ఏమీ జరిగేది ఏమీ తెలియనివ్వలేదు కాబట్టి నువ్వు ఫ్రీగా ఉండు అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు. శరత్ రూమ్కి వెళ్ళేసరికి మంజు బెడ్కి అడ్డంగా పడుకునుంది, అస్సలు ఫ్రెష్ అవ్వకుండా. అలా మంజుని చూసి బెడ్ దగ్గరికి వచ్చి తనని సరిగ్గా పడుకోబెట్టి తన పక్కన పడుకొని మంజు తలని గుండెల మీద పెట్టుకుని తల నిమురుతూ, ఒక 2 రోజులు మంజు, నీకు నా ప్రేమ విషయం చెప్పి నీతో ఎందుకు ఉండాల్సి వచ్చిందో మొత్తం చెప్తాను. తర్వాత మన ఇద్దరం సంతోషంగా లైఫ్ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటూ శరత్ కూడా నిద్రపోయాడు. మధ్యాహ్నం ఎవరో తలుపు కొడుతున్న సౌండ్కి మెలకువ వచ్చి లేసేసరికి మంజు శరత్ చేతిలో నిద్రపోతూ ఉంది. శరత్ తన 2 చేతులు మంజు చుట్టూ బిగించి చిన్నపిల్లల్లా నిద్రపోతున్నాడు. మంజుకి శరత్ చేతుల్ని విడిపించుకోవడానికి రావటం లేదు. ఇంకా తప్పక శరత్ని లేపింది. శరత్ లేచి తన చేతులను తీసిన తర్వాత డోర్ ఓపెన్ చేస్తే ఎదురుగా జయంతి గారున్నారు. మంజు వాలకం చూసి, ఏమిటి చంటి, అస్సలు ఫ్రెష్ అవ్వకుండా అలాగే పడుకున్నావా? చూడు అసలు గోల్డ్ కూడా తీయలేదు. అబ్బా అమ్మా, ఇప్పుడు నా క్లాస్ పీకడానికి నన్ను లేపావా? నాకు నిద్ర వస్తుంది, ఏమిటో తొందరగా చెప్పు. జయంతి తల మీద ఒక్కటేసి, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి రా, నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. సరే అమ్మా అని వెళ్ళి శరత్కి చెప్పి తను ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళింది. ఏమిటి మంజు, అసలు ఏమీ తినకుండా అలా పడుకుంటే ఎలా అన్నారు లక్ష్మి గారు. అత్తయ్య బాగా నిద్ర వస్తుంది, అందుకే పడుకున్నాను, నాకు ఇప్పుడు ఏమీ వద్దు అని సోఫాలో కూర్చుని ఉన్న రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఒడిలో తలపెట్టుకుని మళ్ళీ నిద్రపోయింది.
ఓయ్ చంటి లెగు, ఏమిటా పడుకోవడం అంది జయంతి. అబ్బా నాన్న, మీ ఆవిడ చూడు నిద్రపోతుంటే బాగా విసిగిస్తుంది, మీ ఆవిడికి కుళ్ళు నేను నిద్రపోతున్నానని అంది. ఓయ్ చంటి, నీకు దెబ్బలు పడతాయి, చిన్న పిల్లలాగా చేశావంటే. లెగు, ముందు లేచి అన్నం తిను. నేను తినను, నాకొద్దమ్మా. జయంతి ఏదో అనబోతుంటే విష్ణుగారు నేను తినిపిస్తానులే కానీ మీరు చేసేయండి అని జయంతి చేతిలో ప్లేట్ తీసుకుని చంటి లెగు తల్లి నేను పెడతాను అన్నారు. నేను పడుకుంటాను, మీరు నాకు తినిపించండి అని రాజశేఖర్ గారు ఒడిలో పడుకుని విష్ణుగారు తినిపిస్తూ ఉంటే తింటూ ఉంది. ఒసే నువ్వేమి ఇంకా చిన్నపిల్లవి కాదు, ఏమిటి ఒకరి ఒడిలో పడుకొని ఒకరితో తినిపించుకుంటున్నావు అన్నాడు వంశీ. ఏమిటి నీకంత కుళ్ళు, కావాలంటే నువ్వు కూడా వెళ్ళి మీ చిన్నమ్మతో తినిపించుకో, ఇంటిలో మీ ఇద్దరు ఒక పార్టీనేగా. ఇంకో విషయం, నువ్వు అనితని ఏమన్నా అన్నావనుకో, నీ వలన బాధపడిందని కానీ నాకు తెలిసిందే అనుకో, అప్పుడు చెప్తాను నీ సంగతి అంది. నీ వరకు ఎందుకురా, నాకు తెలిసినా చాలు, నా కూతుర్ని నా దగ్గర ఉంచుకో, వీడినే బయటికి పంపించేస్తాను అన్నాడు విష్ణు. కూతురా, ఇది మీ దగ్గర ఎందుకుంటుంది మా బావని లేచిన దగ్గర నుండి కాల్చుకొని తనడానికా అక్కడ ఉంటుందిగా అన్నాడు వంశీ. ఒరేయ్ మోహన్, నీది మట్టి బుర్రా అని మళ్ళీ నిరూపించుకున్నావులే కానీ పెదనాన్న కూతురు అన్నది నన్ను కాదురా అనితాని. అలా సరదాగా ఆ పూట గడిచింది. సాయంత్రం మంజు, కావ్య, సుమ ముగ్గురు కలిసి రెండు రూమ్స్ని అలంకరించారు. రూమ్స్ని రెడీ చేసేటప్పుడే మంజు డల్లుగా ఉంది. అది చూసి, ఏమిటి మంజు అలా ఉన్నావు, ఏమైంది? ఏమీ లేదు కావ్య, కొంచెం టైర్డ్గా ఉంది అంది. బాగా టైర్డ్ అయిపోయావు కదా, అందుకే అలా ఉండుంటుందిలే అంది సుమ. అటువైపు వెళ్తూ శరత్ వీళ్ళ మాటలు విన్నాడు. మంజు ఎందుకు అలా ఉందో గెస్ చేశాడు. సారీ మంజు, నువ్వన్ని పనులు చేసినా ఈ పని చేసేటప్పుడు నీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను అర్థం చేసుకోగలను. కానీ ఇంకా 2 రోజులు వెయిట్ చేయి, నీకు నా ప్రేమ విషయం చెప్పేస్తాను మంజు అనుకున్నాడు. ఇక్కడ మంజు ఏమో నేను ఇంకా సార్ని వదిలి వెళ్ళాలి కదా అనుకుని బాధపడుతుంది. రాత్రి అయింది. 2 జంటల చేత పూజ చేయించి దాంపత్య తాంబూలాలు ఇప్పించి వాళ్ళని రెడీ చేసి టైం అయ్యేసరికి వాళ్ళని రూమ్కి పంపించి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. మంజు రూమ్కి వెళ్ళేసరికి శరత్ బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తున్నాడు. మంజు శరత్ ముందుకెళ్ళి నించుని, సార్ నేను మీతో మాట్లాడాలి. చెప్పు మంజు. సార్ నేను రేపు వెళ్ళిపోతాను, నాకు జాబ్ వచ్చింది, టికెట్స్ కూడా బుక్ చేయించుకున్నాను. నేను వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి ఆలోచించి మన ఇద్దరం డైవర్స్ తీసుకుందాం, అప్పుడు మీరు మీ లవర్ని పెళ్లి చేసుకోవచ్చు అంది. అలా ఎలా వెళ్తావు మంజు? ఎందుకు వెళ్ళను? మీరన్నట్లుగా ఈ ఇంటి కోడలుగా నా బాధ్యత నెరవేర్చాను. ఇంకా నేను ఇక్కడే ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు కాబట్టి నేను వెళ్ళిపోతాను. ప్లీజ్ మంజు, నేను చెప్పేది విను. సారీ సార్, ఇంకా నేను ఏమీ వినలేను. నా లైఫ్లో మిమ్మల్ని ప్రేమించడం తప్పైతే మీకు కోపం తెప్పించి నా చేతులారా నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. దానికి ఈ 11 నెలలు నేను బాధపడుతూ మిమ్మల్ని బాధ పెట్టాను. ఇంకా మీరు ఏమి చెప్పినా నేను వినను. శరత్ ఎంత నచ్చ చెప్పాలని చూసినా మంజు వినలేదు. సరే మంజు, నీ ఇష్టం, కానీ నా కోసం ఒక్క 2 రోజులు నీ ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకో, తర్వాత ఇక నీ ఇష్టం.
కానీ ప్లీజ్ నా కోసం 2 రోజులు. సరే సార్, మీకోసం 2 రోజులు వెయిట్ చేస్తాను అని చెప్పి వెళ్ళి పడుకుంది. శరత్కి ఏం చేయాలో అర్థం అవడం లేదు. నా చేతులారా నేనే చేసుకున్నానని బాధపడ్డాడు. తెల్లవారింది. అందరూ ఎవరింటికి వాళ్ళు బయలుదేరారు. అనిత వంశీతో పాటు వంశీ ఇంటికి బయలుదేరింది. వంశీ వాళ్ళు బయలుదేరేటప్పుడు, రేపు ఒకసారి అనితని ఇంటికి తీసుకుని వస్తావా వంశీ, ఒక 2 అవర్స్ చాలు. సరే శరత్ అని చెప్పి బయలుదేరారు. మంజు వాళ్ళు కూడా సూర్య సుమతితో కలిసి ఇంటికెళ్లారు. మంజు సుమతిని సూర్య రూమ్కి తీసుకుని వెళ్ళి, ఇదే ఇంకా మీ రూమ్, నీ వస్తువులు సర్దుకో అని ఇంకా ఏదో మాట్లాడబోయేసరికి సూర్య రావడం గమనించి ఫ్రెష్ అయ్యి కిందికి రండి అని చెప్పి వెళ్ళిపోయింది. శరత్ ఇంటికి వస్తూనే పనుందని బయటికెళ్ళి రాత్రికి ఎప్పుడో వచ్చాడు. ఆ రోజు మామూలుగా గడిచింది. తర్వాత రోజు ఆ రోజు వరకే మంజు శరత్కి టైం ఇచ్చింది. తర్వాత రోజు వెళ్ళిపోతుంది. అందరూ రెడీ అయ్యి కిందికి వచ్చారు. వాసు గారు ఫోన్ చేసి మంజుని ఒకసారి కాలేజీకి రమ్మని చెప్పారు. సరే అని వెళ్ళింది. తర్వాత వంశీ అనితాని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. అనిత వచ్చిన తర్వాత శరత్ అనితాని సూర్యాని తన రూమ్కి తీసుకెళ్లాడు. సుమతి లక్ష్మి గారు ఇద్దరు కిచెన్లో వంట చేస్తున్నారు. శరత్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అనితాని సూర్యాని ఉద్దేశించి, చూడండి నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలి అని కొన్ని విషయాలు చెప్పి, ఇదిరా జరిగింది, నాన్నకిష్టం లేకుండా నేనేమీ చేయలేను, అందుకే మీరు నన్ను తప్పు పట్టినా నాకు బాధ లేదురా, కానీ ఇవి నాన్న కోరిక ప్రకారం నాన్న నేను సంపాదించిన ఆస్తిని మీ ఇద్దరి పేరు మీదే సమానంగా రాశానురా, కానీ ఈ ఇల్లు లలితమ్మ ఎంతో ఇష్టంతో కట్టించుకుంది, నేను ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాను మీతో కలిసి. సూర్య, నాన్న ఆస్తిలో ఒక్క రూపాయి కానీ నేను వాడుకోలేదు, మా పెళ్ళికి కూడా మొత్తం మీ ఇద్దరి పేరు మీదే రాశాను. మీకు ఇంకో విషయం చెప్పాలిరా, మంజుని నేనే ప్రేమించానని మీకు తెలుసు, కానీ మీ వదిన కూడా నన్ను ప్రేమించింది. అప్పుడు పెళ్లి చేసుకోకపోతే మళ్ళీ తనని లైఫ్లో మిస్ అవుతానేమో అని పెళ్లి చేసుకుని నా స్వార్థంతో తనని చాలా బాధ పెట్టాను. నాకు తెలిసి ఇప్పటికే నా మీద మీ వదిన మనసు విరిగిపోయి ఉంటుంది. నాతో కలిసి ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. ఎక్కడో నాకు కొంచెం భయంగా కూడా ఉందిరా. ఈ రోజుతో తనతో మాట్లాడడం అనుకుంటున్నాను. నేను చేసిన దానిలో మీకేమైనా నచ్చకపోతే నాకు చెప్పండి. అన్నయ్య, నువ్వు చేసిన పని ఏం బాగలేదు. నాన్నకు మేమే కాదు నువ్వు కూడా కొడుకువే. మరి అలాంటప్పుడు ఆస్తి అంతా మా పేరు రాయడం మాకు నచ్చలేదు. చూడండి, నా గురించి మీకు చెప్పాను కదా, దానిలో కూడా అంటే నాన్నకి దానిలో నుండి ఒక్క రూపాయి తీసినా ఇష్టం ఉండదు. అమ్మ గురించి నాకు తప్పదు, అందుకే ఇది మీ ఇద్దరికీ ఇచ్చాను. సూర్య అనిత ఇద్దరు ఒకేసారి వచ్చి శరత్ని పట్టుకుని ఏడుస్తారు. ఎందుకు మీరు ఏడ్చేది? ఏది నా వైపు చూసి చెప్పండి. ఎందుకన్నయ్య అలా చేశావు నువ్వు? మా కోసం నీ లైఫ్ని ఎందుకు వదిలేసుకున్నావు అంది అనిత. అన్నయ్య ఎందుకు ఇలా అసలు, అమ్మ కూడానా అన్నాడు సూర్య. అమ్మని ఏమనొద్దు, తను నాకు ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని చూసింది, కానీ నేనే వినలేదు. ఇందులో అమ్మ తప్పేమీ లేదు. చివరికి నాన్న చనిపోయిన రోజు కూడా నన్ను మాట ఇవ్వనీయలేదు, కానీ నేనే ఇచ్చాను నాన్నకి.
ఇప్పటి వరకు నాన్నకిచ్చిన మాట నెరవేర్చే క్రమంలో మిమ్మల్ని ఏమన్నా బాధ పెడితే సారీరా. అన్నయ్య, నువ్వు మాకు సారీ చెప్పడం ఏంటి? మేమే నీకు thanks చెప్పాలి నిజంగా. నాన్న తర్వాత నువ్వు నాన్న ప్లేస్ తీసుకుని నువ్వు కష్టపడి మమ్మల్ని ఎంత వాళ్ళని చేస్తావు. నీ లైఫ్ని కూడా వదిలేసి మా కోసం. ఇంకా మాట్లాడలేక ఇద్దరు ఏడుస్తారు. ఇప్పటి వరకు అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక మీరు సంతోషంగా ఉండాలి. అలాగే నేను లలితమ్మ అమ్మ కోరిక కూడా నెరవేర్చాలనుకుంటున్నాను, దానికి మీరు ఏమంటారు? అన్నయ్య, నువ్వు మమ్మల్ని అడుగుతున్నావేంటి? నువ్వు ఎంత కష్టమైనా అమ్మ కోరిక తీర్చు. అలాగే ముందు వదిన్ని చూడు, ఇక నీ వలన తను బాధపడకుండా చూసుకో. అలాగేరా, సరే, కానీ ఈవినింగ్ ఫంక్షన్లో కలుద్దాం, దానికి నేను మీకు బట్టలు తీసుకున్నాను అని వాళ్ళకి బట్టలు ఇచ్చి, సూర్య ఈవినింగ్ మీరు వచ్చేటప్పుడు మంజుని తీసుకురండి, నేను ముందుగా వెళ్తాను, నాకు కొంచెం వర్క్ ఉంది, కానీ ఏం ఫంక్షన్ అనేది చెప్పొద్దు వదినికి. సరే అన్నయ్య. ఇంతలో వంశీ ఫోన్ చేస్తాడు. ఫోన్ చూసి కిందికొచ్చి లక్ష్మి గారికి సుమతికి చెప్పి ఈవినింగ్ కలుస్తానని వెళ్ళిపోతుంది. తర్వాత మంజు వస్తుంది. అందరూ సరదాగా భోజనం చేస్తారు. సూర్య ఎందుకో డల్లుగా అనిపిస్తాడు. సూర్య, ఏంటి డల్లుగా ఉన్నావు, ఏమైంది? సుమతి ఏమన్నా అన్నదా? అంటే చెప్పు, సుమతి సంగతి నేను చూసుకుంటాను అంది మంజు. అయ్యో వదిన, అదేం లేదు, టైర్డ్ వలన అలా ఉన్నాను అంతే, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నాడు. అవునా, సరే అయితే రెస్ట్ తీసుకో. తర్వాత అన్నీ సర్దేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మంజు అనిత రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటే శరత్ లోపలికి వస్తాడు. శరత్ను చూసి మంజు లెగిసి చెప్పండి సార్ అంది. మంజు, ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉంది, ప్లీజ్ దానికి ఈ చీర కట్టుకొని రావా ప్లీజ్ అన్నాడు. మంజు శరత్ వైపు చూసి సరే అంది. శరత్ సూర్య వాళ్ళతో రా అని చెప్పి మంజు దగ్గరకు వచ్చి ఒకసారి మంజుని హగ్ చేసుకుని నుదుటిన ముద్దు పెట్టి రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయాడు. శరత్ వెళ్ళిన తర్వాత అలా ఉండిపోయింది. ఫోన్ రింగ్తో ఈ లోకంలోకి వస్తుంది. శరత్ వెళ్ళిపోతాడు బయటికి. ఈవినింగ్ అందరూ రెడీ అయ్యి శరత్ చెప్పిన ప్లేస్కి వెళ్ళారు అందరూ. అదొక పెద్ద ఫంక్షన్ హాల్. అక్కడ ఏదో అవార్డు ఫంక్షన్ లాగా ఉంది. ఇక్కడికి ఎందుకు రమ్మన్నారో మంజుకు అర్థం అవడం లేదు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు కానీ శరత్తే కనపడటం లేదు. ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఆ ఇయర్ అవార్డులు ఇచ్చిన వారి అందరినీ పిలిచి అవార్డు ఇస్తున్నారు. స్టేజ్ మీద ఉన్న యాంకర్, ఇంకా చివరి అవార్డు, ఈ అవార్డు కోసం ఎందరో ఎదురు చూశారు, పోటీ పడ్డారు. కానీ ఇది చివరికి మీరు ఎవరు ఇప్పటి వరకు చూడని వ్యక్తికి, అలాగే అతని ఆఫీస్లో పనిచేసే వారికి వాళ్ళ బాస్ అతనే అని ఈ రోజు వరకు తెలియదు. అందరూ ఎవరా ఎవరా అనుకుంటున్నారు. ఇంకా మీరు వెయిట్ చేయని అవసరం లేదు. అతను ఎవరు అంటే ఈ సంవత్సరానికి గాను young dynamic business man award goes to the most eligible bachelor, CEO of Lalitha Industries mister Sarath Chandra Sridhar, please come on to the dais అని పిలిచింది. పేరు వినపడగానే మంజు ఒక్క నిమిషం అవునా కాదా అనుకుంది. కానీ క్లాప్ వినిపించేసరికి అందరూ ఎంట్రన్స్ వైపే చూశారు. బ్లాక్ సూట్లో మొహం మీద చిరునవ్వుతో మనుషుల్ని తన కంటి చూపుతో ఆమడ దూరంలో నిలబెట్టే గాంభీర్యంతో ఎంతో హుందాగా నడిచి వస్తున్న శరత్ని చూసి సూర్య, అనిత, వంశీ, లక్ష్మి, తాతగారు, అమ్మమ్మ తప్ప మిగతా అందరూ మంజుతో సహా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు.
సూర్యకి అనితకి ఆఫ్టర్నూన్ తెలిసింది. వంశీ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఆ రోజు కిరణ్ రాజేష్ని పంపిన తర్వాత చెప్పాడు. అలా వంశీకి తెలిసింది. అందరి వైపే చూస్తూ తాతగారి దగ్గరకు వచ్చి ఆయన కాళ్ళకి దండం పెట్టుకుని స్టేజ్ మీదకి వెళ్ళి అవార్డు తీసుకున్నారు. మంజుకైతే ఇది కలో లేక నిజమో తెలియటం లేదు. రాజశేఖర్ గారు మిగతా వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏమిటి శరత్, సీఈఓనా? మరి కాలేజీలో జాబ్ ఏమిటి? అసలు ఏం అర్థం అవడం లేదు అన్నాడు వాసు. రాజేష్ కిరణ్లకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇప్పటి వరకు మనకు కనపడని మన బాస్ శరత్తా అని. కిరణ్ వాళ్ళకి చెప్పలేదు ఆ రోజు, ఓన్లీ అక్కడ వేకెన్సీ ఉందని మాత్రమే చెప్తాడు. ఇలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగానే శరత్ చిరునవ్వు నవ్వుతూ స్టేజ్ మీదకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి గెస్ట్ ఇచ్చే వరకు అవార్డు తీసుకున్నాడు. ఆ ఫంక్షన్కి వచ్చిన అమ్మాయిలైతే చూపు తిప్పుకోలేకపోతున్నారు. అబ్బాయిలు జెలస్ ఫీల్ అవుతున్నారు. మీడియా వాళ్ళు వాళ్ళ కెమెరాలకి పని చెప్పారు. టీవీలో చూస్తున్న వారు కూడా శరత్కి తెలిసిన కొంతమంది shock. Manju friends, college students అందరూ కూడా. నిన్న విష్ణు గారు పిలుపు మీద పెళ్లికొచ్చిన బిజినెస్ ఫ్రెండ్స్ కూడా షాక్ అయ్యారు. నిన్న నార్మల్గా ఉన్న మనిషి ఈరోజు అవార్డు తీసుకోవడం అని. శరత్ అవార్డు తీసుకుని కిందికి దిగుతుంటే స్టేజ్ మీద ఉన్న ఒక యాంకర్ దగ్గర మైక్ తీసుకుని శరత్ని పిలిచి, శరత్ నాది ఒక చిన్న ప్రపోజల్, లేట్ అయితే ఎక్కడ మిస్ అవుతావని నిన్ను అడుగుతున్నాను అని సిరి అని పిలిచాడు. ఆయన ఆ పేరు పిలవగానే ఒక అమ్మాయి నుంచింది. ఆ అమ్మాయి ఎలా ఉంది అంటే బాగా డబ్బుంది అనే పొగరుతో ఉంది. శరత్ మిగతా వాళ్ళు అర్థం కానట్లు చూస్తున్నారు. ఆయన మళ్ళీ మాట్లాడుతూ, తాను మా అమ్మాయి సిరి, నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను మా అమ్మాయికి చేసుకుందామని అన్నారు. ఆ మాట వినగానే అందరూ ఫ్యూజులు ఎగిరిపోయాయి. మంజుకైతే కోపంతో మొహం ఎర్రబడింది. ఆ అమ్మాయి నవ్వుకుంటూ స్టేజ్ ఎక్కింది. శరత్ ముందు నార్మల్ అయి మైక్ తీసుకుని, సార్ మీకెందుకు అలా అడగాలనిపించింది అన్నాడు. మీరు బ్యాచిలరే కదా, అందుకే ముందే అడిగాను, ఇప్పుడు మీ గురించి అందరికీ తెలిసింది కదా అన్నాడు అతను. ఇంతలో సిరి, హే హ్యాండ్సమ్, నీ సమాధానం ఇప్పుడే చెప్పనవసరం లేదు అని దగ్గరగా రాబోయింది. అంతే, శరత్ ఒక్క చూపు చూశాడు. శరత్ చూపు చూసి వెనక్కి వెళ్ళింది. ఎప్పుడో ఎందుకు ఇప్పుడే చెప్తానులే గాని సమాధానం నేను కాదు నా భార్య చెబుతుంది అన్నాడు. సిరి అతను ఇద్దరు షాక్తో వాట్ అన్నాడు. ఎస్ అని, meet my wife Mrs Manjusha Sarath Chandra, chairman of the college, daughter of Rajasekhar Jayanthi అన్నాడు. మీకు రాజశేఖర్ గారు తెలిసే ఉంటారు కదా, బిజినెస్ మ్యాన్ అని. మంజు ఒకసారి పైకి రా అన్నాడు. వెళ్ళి మంజు పిలుస్తున్నాడుగా అంది లక్ష్మి. తొందరగా వెళ్ళకపోతే నీకు సవితలు గ్యారంటీయే అంది సుమతి. మంజు లెగిసి స్టేజ్ మీదకి వెళ్ళింది. పైకొచ్చిన మంజు భుజం చుట్టూ చెయ్యి వేసి, she is my wife Manjushadevi అన్నాడు. సారీ సార్, మీకెందుకు అలా అనిపించిందో నాకు తెలియదు, కానీ నాకు పెళ్ళి ఎప్పుడో అయిపోయింది అని చెప్పి మంజుని తీసుకుని కిందికొచ్చాడు. కిందికొచ్చిన శరత్కి అందరూ కంగ్రాట్స్ చెప్పారు. ఏరా నువ్వే మా బాస్ని ఎందుకు చెప్పలేదురా, ఇప్పటి వరకు బాస్ ఎవరో తెలియక తల కొట్టుకున్నాం అన్నాడు కిరణ్. అలా అందరూ మాట్లాడి అక్కడ అరేంజ్ చేసిన డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరారు.
శరత్ మంజుని ఆపి, మనకి కొంచెం పనుంది, తర్వాత వెళ్దాం అన్నాడు. మంజు సరే అని ఆగిపోయింది. మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళ ప్రశ్నలకి సమాధానాలు తాతగారు చెప్పారులేండి. మంజుని తీసుకుని బైక్ మీద బీచ్కి తీసుకెళ్లాడు. బీచ్కి వెళ్ళిన తర్వాత బైక్ ఆపి మంజుని దిగమన్నాడు. మంజు బైక్ దిగి నించునుంది. శరత్ను అలా చూస్తూ ఉంది. ఏమిటి మంజు అలా చూస్తున్నావు? నాకేం జరిగిందో అర్థం అవడం లేదు. మీరు సీఈఓ ఏమిటి అసలు? నన్ను మీ భార్యగా ఎందుకు చెప్పారు? నేను ఎలాగో వెళ్ళిపోతాను కదా. అసలు మిమ్మల్ని చూస్తుంటే అసలు నాకేమీ అర్థం అవడం లేదు. మీరు మీరేనా అనిపిస్తుంది. శరత్ నవ్వుతూ, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు నేను చెప్తాను అని తన పాకెట్లో నుండి క్లాత్ తీసి మంజు కళ్ళకి కట్టి మంజుని నడిపించుకుంటూ బీచ్ ఒడ్డున చాలా దూరం తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ఏదో సుగంధ ద్రవ్యాలతో కలిపిన మంచి సువాసన ముక్కులకి తాకుతూ మైమరిపిస్తుంది. శరత్ చెప్పులు తీయమంటే చెప్పులు తీసింది. నడుస్తుంటే ఇసుకకి బదులుగా ఏవో మెత్తగా తగులుతున్నాయి. ఏదో ప్లెజెంట్ మ్యూజిక్ చెవులకి తాగుతుంది. సార్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మనం ఎక్కడికి వెళ్తున్నాం? ష్, ఒక 2 నిమిషాలు మాట్లాడకుండా ఉండు అని తను అనుకున్న దగ్గరికి తీసుకెళ్ళి మెల్లగా కళ్ళకున్న గంతలు తీశాడు. కళ్ళకి కట్టిన క్లాత్ తీయగానే అక్కడ ప్లేస్ చూసి ఆశ్చర్యపోయింది. తన కళ్ళు తెరిచేసరికి ఒక చిన్న హౌస్ బోట్ రూఫ్ మీద ఉంది. బోట్ అంతా గులాబీలతో డెకరేషన్, సువాసన వెదజల్లే అగరవత్తులు, ఇంకా కొవ్వొత్తులు, రెడ్ కలర్ బెలూన్లు కొన్ని వేలాడుతూ కొన్ని కిందున్నాయి. కింద దారి పొడుగునా గులాబీ రేకులు, పైన నిండు పున్నమి చంద్రుడు, చుట్టూ చుక్కల, అక్కడ చుట్టూ తిరిగే మినుగురు పురుగులు, లైట్ మ్యూజిక్తో పాటు కీచురాళ్ల రొడ్డలు. మంజు అవి అన్నీ చుట్టూ చూసి చాలా ఆశ్చర్యంగా వింతగా చూస్తూ ముందు చూసేసరికి శరత్ మంజు ఎదురుగా మోకాలపై కూర్చున్నాడు. శరత్ అలా చూసి, ఏమిటి సార్ మీరెలా కూర్చున్నారు? శరత్ తల పైకెత్తి ఒక రోజు పట్టుకుని మంజు I love you అని చెప్పాడు. శరత్ నోటి నుంచి వచ్చిన ఆ మాటలకి కొంచెం ఆశ్చర్యంగా, కొంచెం అనుమానంగా, కొంచెం సంతోషంగా చూస్తుంది. అంటే ఒక రకంగా షాక్గా చూస్తుంది శరత్ని. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.